Hi friends, welcome to Orey Macha YouTube channel. Border Gavaskar ట్రోఫీలో మరి టీమిండియా విజయాలు సాధించాలంటే ముగ్గురు ప్లేయర్లు అయితే తప్పక రాణించాలని అయితే sourav ganguly అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా జట్టులో కూడా కొన్ని కీలక మార్పులు చేయాలని అయితే కొంతమందిని అయితే సూచించడం జరిగింది గంగూలీ గారు మాత్రమైతే. వాళ్ళు ఎవరు అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన టీమిండియా మాత్రమైతే ప్రజెంట్ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆస్ట్రేలియాతోనే ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడనుంది. ఇది ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో మన టీమిండియా నాలుగు విజయాలు సాధిస్తేనే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి అయితే దూసుకెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు టీమిండియా ఫోకస్ మొత్తం బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఎలా విజయం సాధించాలి, ఏ విధంగా విజయం సాధించాలనే ఫోకస్ మాత్రమే పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ప్లేయింగ్ లెవెన్లో భారీ మార్పులు అయితే చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ తొలి టెస్ట్కి వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా మాత్రం అయితే కెప్టెన్గా అయితే చేయబోతున్నట్టు కన్ఫర్మ్ అయితే అవ్వడం జరిగింది. రోహిత్ శర్మ వచ్చేసరికి కొన్ని అనివార్య కారణాలు అయితే దూరం అవ్వడం జరిగింది. అయితే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో వచ్చేసరికి టీమిండియా విజయాలు సాధించాలంటే ఆ ముగ్గురు ప్లేయర్లు అయితే తప్పక రాణించాలని అయితే sourav ganguly అయితే చెప్పడం జరిగింది. ఆ ముగ్గురు ప్లేయర్లు ఎవరు అంటే టీమిండియా స్టార్ ప్లేయర్ అయిన విరాట్ కోహ్లీ, అదేవిధంగా రిషబ్ పంత్ మాత్రమైతే బ్యాటింగ్ పొజిషన్లో కీ రోల్ పోషించాలి. వీళ్ళు ఎంత మేరకు రాణిస్తారో టీమిండియాకి అయితే విజయ అవకాశాలు ఉంటాయని అయితే sourav ganguly అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు గతంలో కూడా ఆస్ట్రేలియా పర్యటనలో అత్యుత్తమ ప్రదర్శన అయితే చేపట్టడం జరిగింది. అందుకే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ వరుసగా మూడు సార్లు అయితే సొంతం చేసుకోవడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మరోసారి ఇద్దరు ప్లేయర్లు రాణిస్తే మాత్రం అయితే టీమిండియాకి అయితే తిరుగుండదని అయితే sourav ganguly మాత్రమైతే చెప్పడం జరిగింది. sourav ganguly ఎందుకు అన్నాడంటే టీమిండియా స్టార్ ప్లేయర్లు అయిన కొంతమంది ప్లేయర్లు ఫస్ట్ టెస్ట్ కానీ సెకండ్ టెస్ట్ కానీ దూరం అవుతున్నారు. ఇప్పుడు భారం మొత్తం వీళ్ళిద్దరి పైన పడుతుందని అయితే చెప్పడం జరిగింది. అందుకే వీళ్ళిద్దరు రాణిస్తేనే విజయ అవకాశాలు అయితే ఉంటాయని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా కూడా రాణించాలి. జస్ప్రీత్ బుమ్రా పైన కూడా భారత్ విజయ అవకాశాలు ఉంటాయని అయితే చెప్పడం జరిగింది. ఆస్ట్రేలియా పిచ్చులు వచ్చేసరికి పేస్ విభాగం చెందిన పిచ్చులు కాబట్టి జస్ప్రీత్ బుమ్రా ఎంత మేరకు రాణిస్తాడో అన్ని అంత మేరకు మన టీమిండియా మాత్రమైతే విజయం చేరుకునే అవకాశం ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్గా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో వచ్చేసరికి ముగ్గురు ప్లేయర్లు మాత్రమైతే కీ రోల్ పోషించే అవకాశం అయితే కనిపిస్తుంది. వీళ్ళు ముగ్గురు రాణిస్తేనే టీమిండియాకి అయితే విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ వెళ్ళే అవకాశం ఉంటుందని అయితే sourav ganguly అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా sourav ganguly వచ్చేసరికి జట్టులో కొన్ని కీలక సూచనలు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ఇద్దరు ప్లేయర్లు అయితే ప్లేయింగ్ లెవెన్లోకి తీసుకోవాలని అయితే చెప్పడం జరిగింది. ఆల్రౌండర్ అయిన నితీష్ కుమార్ రెడ్డి మాత్రమైతే జట్టులో తీసుకోవాలని అయితే ఎందుకని కూడా క్లారిటీగా అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆస్ట్రేలియా పిచ్చులు వచ్చేసరికి పేస్ విభాగం చెందిన పిచ్చులు, అదేవిధంగా నితీష్ కుమార్ రెడ్డి లోయర్ ఆర్డర్లో అద్భుతమైన బ్యాటింగ్ నైపుణ్యం ఉన్న ప్లేయర్ కాబట్టి అతను తీసుకుంటే అటు బ్యాటింగ్ అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో టీమిండియాకు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉంటాడు కాబట్టి అతన్ని అయితే జట్టులోకి తీసుకోవాలని అయితే బా టీమిండియా మేనేజ్మెంట్కి అయితే సూచనలు అయితే ఇవ్వడం జరిగింది sourav ganguly. అదేవిధంగా ముఖ్యంగా మహమ్మద్ షమి వచ్చేసరికి రెండో టెస్టులో పూర్తి ఫిట్నెస్ సాధిస్తే మాత్రమైతే రెండో టెస్టులోకి అయితే బరిలో దించాలని అయితే సూచించడం జరిగింది. ప్రజెంట్ మహమ్మద్ షమి దేశవాళీ క్రికెట్లో అద్భుతమైన ప్రదర్శన అయితే కనబరుస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఫుల్ ఫిట్నెస్గా ఉంటే మాత్రమైతే రెండో టెస్టులోకి అయితే తీసుకోవాలని అయితే sourav ganguly అయితే సూచించడం జరిగింది. చూడాలి తొలి టెస్టులో టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది. మరి గతంలో న్యూజిలాండ్తో జరిగిన సిరీస్ లాగానే టీమిండియా ఆడుతుందా, ఏదైనా మార్పు చేసుకొని మంచి ప్రదర్శన చేస్తుందని అయితే చూడాలి. తొలి టెస్టు నవంబర్ ట్వంటీ టూ నుంచి అయితే ప్రారంభమవుతుంది. పెర్త్ వేదికగా ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకైతే మ్యాచ్ అయితే ప్రారంభం కాబోతుంది. మరి మ్యాచ్లో టీమిండియా ప్రదర్శన ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అయితే డే బై డే వీడియోలు అయితే రాబోతున్నాయి. ఆ వీడియోలు కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.